Hajj ప్రక్రియలో జరిగిన తప్పిదం వల్ల పరిహారంగా జిబహ చేసే జంతువును ఏమంటారు? దమే జినాయత్, దమే కఫారా. దమ్ అంటే ఏమిటి? దమ్లో ఎలాంటి జంతువును కుర్బానీ చేయడం తప్పనిసరి? Hajj ప్రక్రియలో జరిగిన తప్పిదాల వల్ల పరిహారంగా ఇచ్చే కుర్బానీని దమే కఫారా అంటారు. పరిహారంగా ఒక మేక, గొర్రె, పొట్టేలు లేదా ఒంటె, ఆవులోని మూడో భాగం చెల్లించాలి. Hajj లేదా Umrah కోసం ధరించిన ఇహ్రామ్ నుండి హలాలు అవ్వాలంటే హరం బయట తల గొరిగించుకుంటే ఏం చేయాలి? పరిహారం దమ్ తప్పనిసరి అవుతుంది.